ఇప్పుడే అందిన వార్త, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి కేంద్రం కొత్త షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అప్డేట్ అయితే రూపం తీసుకురావడం జరుగుతుంది. చాలామందికి ఈ విషయం తెలిసి ఉంటుంది, కొద్దిమందికి మాత్రమే తెలియకపోవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి పేద ప్రజలకు ఉచిత రేషన్ అందించే బియ్యం అంటే సారీ పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటే ఏంటిది? బియ్యానికి సంబంధించి కేంద్రం వాటా ఇటు రాష్ట్రాల వాటా ఉంటుంది కదా, అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. 2024 జనవరి 1 నుంచి 10 ఏళ్ల పాటు పథకాన్ని ఉచితంగా ఏదైతే ఆహార ధాన్యాలు బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, ఇతరత్ర ఇస్తుంటారు కదా. అయితే ఈ పథకం పక్కదారి పడుతుందని లబ్ధిదారులు చాలామంది అనర్హులు ఉన్నారని కేంద్రానికి నివేదికలు అయితే వచ్చాయట. అనర్హులకు ఏరివేతకు మోడీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇందులో ప్రధానంగా ఈకేవైసీ అనేది రేషన్ కార్డులు అంటే ప్రతి రాష్ట్రానికి ఈకేవైసీ చేసుకోవాలంటే కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. వారు కూడా అనర్హుల లిస్ట్. ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఆదాయ పన్ను చెల్లించే లబ్ధిదారులకు జాబితా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకుంది. అంటే ఇది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉంటారు కదా, ప్రతి నెల కూడా డేటా కోసం కేంద్రం ప్రత్యక్ష పన్నుల బోర్డు లేఖ రాసింది. మీకు ఎవరెవరు కడుతున్నారు ఏందని చెప్పేసి IT విభాగం కూడా పన్నుల విభాగం చెల్లింపుదారు వివరాలను ఆహార మంత్రిత్వ శాఖతో పంచుకోనుంది. దీని ద్వారా Aadhaar card, PAN card, saving వివరాలు సమర్పిస్తే ఎవరు ఎంత ఆదాయం వస్తుంది, ఎవరికి ఏదైతే రేషన్ కార్డు ఉందో తేలిపోతుంది. తర్వాత వారందరినీ కూడా నిర్ణీత మొత్తం కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వారిని డేటాతో ఏరివేయడానికి ప్రభుత్వం కొత్తగా నిర్ణయం కేంద్రం.